అందరికీ నమస్కారం. అందరూ మన వాళ్ళే, అంతా మన మంచికే అనుకుంటే ఎంత బాగుంటుంది. మన ప్రేమని పంచుతూ అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు మన వాళ్ళే మనల్ని కించపరిచో లేదంటే ఇబ్బంది పెడుతుంటే చాలా బాధగా ఉంటుంది. కానీ దేవుడు మనల్ని పరీక్షిస్తున్న సమయం ఇది. మన ఓపిక, సహనాన్ని దేవుడు పరీక్షిస్తున్నాడు. మనం ఎలాంటి ఇబ్బంది వచ్చినా దాన్ని ఎదుర్కొనే సామర్థ్యం మనలో కలగాలని ఈ పరీక్ష. దాన్ని దాటుకుని ఎదుర్కొనే సామర్థ్యాన్ని మనం పెంపొందించుకుని, ఆ సమస్యని ఎదుర్కొని మన ప్రేమని పంచుదాము. మన ప్రేమతో ప్రపంచాన్ని మార్చాలి. మనతో ఉన్న ఒక్కరు మారినా సరే అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఆ ఒక్కరే ఇంకో 10 మందిని మార్చగలిగే శక్తివంతులు అవుతారు. ఎలాంటి పరిస్థితిలోనైనా చలించకుండా మన విలువల్ని పాటిస్తే అదే ఎదుటివారికి మనం అందించే సందేశం. ఎట్టి పరిస్థితిలోని విలువల్ని కోల్పోకుండా జీవిందాము. మన ఈ మానవ జన్మ గొప్పతనాన్ని చాటుదాము. అందరూ ప్రేమతో మెలుగుదాము. అందరికీ ప్రేమని పంచుదాము. ఆరోగ్యంగా, ఆనందంగా ఉందాము. నమస్కారాలు.
నమస్కారాలు. అందరూ మనవాళ్ళే, అన్నీ మంచికే. అందరం ప్రేమగా ఉందాము. విశ్వమంతా ప్రేమ.